మనం తినే భోజనం, తాగే నీళ్లు, పీల్చే గాలి ఇవే కాకుండా వీటితో పాటు మనకి తెలియకుండానే ఒక ముప్పు మన శరీరంలోకి చేరుతుంది. దాని పేరు మైక్రోప్లాస్టిక్. ప్లాస్టిక్ మన జీవితంలో భాగమైపోయింది. కానీ అది చిన్న చిన్న రేణువుల్లా మారితే వాటినే మైక్రోప్లాస్టిక్ అంటారు. ఇవి ఐదు మిల్లీమీటర్ల కంటే చిన్నవిగా ఉంటాయి. బహుశా కంటికి కూడా కనిపించవు. కానీ మన శరీరంలోకి సులభంగా చేరతాయి. ప్లాస్టిక్ బాటిల్స్, కవర్లు, టైర్లు, సింథటిక్ దుస్తులు ఇవన్నీ కాలక్రమేణా చిన్న కణాలుగా విడిపోతాయి. వర్షం, గాలి, సముద్రం ద్వారా ఇవి ఎక్కడికైనా చేరుతాయి. మనం ప్రతి వారం సుమారు ఐదు గ్రాముల మైక్రోప్లాస్టిక్ తింటున్నాం. అంటే ఒక క్రెడిట్ కార్డ్ సైజు. ఇవి మన గుండె, ఊపిరితిత్తులు, రక్తంలోకి చేరి ఆరోగ్య సమస్యలు కలిగించవచ్చు. సముద్ర జీవులు కూడా ఇవి తిని చనిపోతున్నాయి. ఆ చేపలు మనం తింటే మళ్ళీ అదే మైక్రోప్లాస్టిక్ మన శరీరంలోకి వస్తుంది. ఇది ఒక ఎండ్లెస్ సైకిల్. అయితే ప్లాస్టిక్ బాటిల్స్ బదులు స్టీల్ are గాజు వాడటం, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తగ్గించడం, సింథటిక్ దుస్తులు తక్కువగా వాడడం, సరైన రీసైక్లింగ్ ద్వారా దీన్ని అరికట్టవచ్చు. మైక్రోప్లాస్టిక్ కంటికి కనిపించకపోయినా ముప్పు మాత్రం పెద్దది. మనం ఇప్పుడే జాగ్రత్తలు తీసుకోకపోతే రేపు మన ఆరోగ్యం, మన భూమి ప్రమాదంలో పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.